రేపు బుధవారం రోజున మర్చిపోకుండా రాత్రి పడుకునే ముందు ఈ చిన్న పనిని చేయండి. తెల్లవారేసరికి ఏంటంటే గనక మీ సమస్యలన్నీ కూడా పోతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీ జీవితం మారిపోతుందన్నమాట. ఎవరైతే బుధవారం పూట ఈ పనిని చేస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటేనండి కొన్ని అంటే ఇబ్బందులు సమస్యలు ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మీరు బయటపడగలుగుతారనమాట. ఈ పరిహారం ఏంటంటే చాలా చాలా శక్తివంతమైనదని చెప్పొచ్చు. ఏమీ లేదండి, మనం ఏంటంటే గనక బుధవారం గణపతికి అంకితం చేయబడే రోజు కదా. అందుకే మనం ఏంటంటే గనక బుధవారం ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని మనం గణపతిని పూజించుకుంటే చాలా మంచిది. ప్రత్యేకించి బుధవారం ఏంటంటే గనక గణపతి కండి కొబ్బరి నూనెతో దీపం పెడితే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. అలానే కాకుండా ఏంటంటే గనక మీరు గరిక ఎర్రటి పుష్పాలతో గణపతిని పూజించండి. అలా పూజించుకొని ఇంకా మీరు ఇంట్లో నుంచి బయటికి వెళుతూ ఉంటారు కదా, అలా వెళ్ళేటప్పుడు ఏంటంటే గనక గణపతి నామాన్ని అంటే తలుచుకుంటూ చక్కగా ఏంటంటే గనక గణపతి నామాన్ని స్మరించుకుంటూ వెళ్ళండి. ఒక రోజని కాదు, ప్రతిరోజు కూడా గణపతి అంటే ఓం గం గణపతి నమః లేకపోతే ఓం వక్రతుండాయ నమః అనుకుంటూ మనం వెళ్ళినా, లేదంటే గణపతి పటాన్ని తాకి మనం వెళ్ళినా మనకు మంచి జరుగుతుందనమాట. ఇలా ఏంటంటే గనక చేసుకోండి. ఇక రాత్రికి పడుకునేటప్పుడు ఏంటంటే గనక ఒక రూపాయి బిల్లని తీసుకోండి. ఒక రూపాయి ఏంటంటే గనక మన కష్టాన్ని తీరుస్తుంది, మనని ఏంటంటే గనక సమస్యల నుంచి బయటపడేస్తుంది, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చేలాగా చేస్తుందండి రూపాయి. అందుకే ఏంటంటే గనక రూపాయితో మనం చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు అనుకూలిస్తాయన్నమాట. నిజానికి చెప్పాలంటే గనక రూపాయి బిళ్ళ పరిహారం అత్యంత శక్తివంతమైనదని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందనమాట. అందుకే రూపాయి బిళ్ళని తీసుకుని మీరేంటంటే రాత్రి పడుకునేటప్పుడు కుడి చేతిలో పట్టుకోండి. పట్టుకొని మీకుండే కొన్ని ఇబ్బందులు కావచ్చు, సమస్యలు కావచ్చు, ముఖ్యంగా ఏవైతే ఎక్కువగా ఉన్నాయో అవి చెప్పుకొని దిండు కింద పెట్టి పడుకోండి. తెల్లారి లేచిన తర్వాత ఆ రూపాయి బిళ్ళని ఏంటంటే కనుక పేదవారికి దానం చేయండి. అలా చేయటం వల్ల అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడతారు. అంటే ఒక్కసారికే ఫలితం వస్తుందని కాదు, ఒక 2-3 బుధవారాలు చేసేసుకోండి, ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. ఆ మార్పును ఏంటంటే కనుక మీరే మీ కళ్ళతో చూసి షాక్ అయిపోతారు. అలానే కాకుండా ఖచ్చితంగా అండి గుర్తుపెట్టుకోండి, గణపతి అనుగ్రహం కూడా కలుగుతుంది. సమస్యలు అనేవి ఏంటంటే కనుక మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఏంటంటే మీ జీవితంలో నుంచి తొలగిపోతాయని మనం చెప్పుకోదగ్గ విషయం.